ఈడ ఫోన్ ఎత్తడు. ఇప్పుడు ఆడ ఎంత ఉంటుందో టైం ఏమో తెలియదు. సరే ఎందుకైనా మేలు ఒకసారి ఆడికే ఫోన్ చేసి మాట్లాడదామా. ఎత్తే ఎత్తినాడు, లేదంటే లేదు. Hello hello Johnson Cook, so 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 long I call, so how are you? It's లో సో లాంగ్ టైం. పిగ్గు కొయ్యటము, పందికొక్కు కలపడం. Yes yes la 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 it's very lengthy question. నీకు తెలుగు వస్తుందా? మరి ఇప్పుడు దాకా నన్ను ఎందుకు మింగబెట్టావు? నేనా ఏందేందో మాట్లాడి. ఇప్పుడు america లో చర్యలు ఏందో కఠినంగా ఉన్నాయంట అన్న. ఒక పదిహేడు వందల పెద్దగా ఏం చేయలే, చిల్లర పదిహేడు వందల యాభై కోట్ల చిల్లరే తీసుకున్నాడు. అది ఆడ america న్యూయార్క్ కోర్టులో ఏదో బయటకు వచ్చిందంట సా జాన్సన్ కుకో. పదిహేడు వందల యాభై కోట్లే. ఏం చేశాడంటే సూర్యభగవానుడు ఇచ్చే కరెంటు, సూర్యభగవానుడు ఊరికే ఇచ్చాడు కరెంటు, ఆ ఊరికే వచ్చే కరెంటుని దోసిట్లో పట్టి ఆమె నమ్మినాడు. పదిహేడు వందల యాభై కోట్లు అమ్మినాడు. సరే ఆ లెక్కాడ పెట్టినాడు. ఏంది కథ ఏంటంటే ఐదు వందల కోట్లు ఏమో ఇద్దరు పిల్లలకు, ఇంకొక ఐదు వందల కోట్లు వదినకి ఇచ్చాడంట. ఇంకా రెండు వందల యాభై కోట్లు మాతర్లకు ఎగ్గుపప్పులకు పెట్టుకున్నాడు. అవి మనం ఏ వారం బాగా తెచ్చుకునేటి అయితే ఏదో బ్రూఫిన్ అయ్యి అయితే కానీ ఏదో తక్కువే కదా. మనం తెచ్చే లండన్ కదా, అందుకని చెప్పి ఆడ పెట్టుకున్నాడు. సరే ఇప్పుడు ఇప్పుడు ఏంది పరిస్థితి, ఏంది కథ? అది ఎట్ట జరిగిందంటావా? పీపీఏ అని ఉంటుంది, పవర్ పర్చేస్ ఏదో అగ్రిమెంటు, దాన్ని ఏదో రద్దు చేశాడని అప్పుడు అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఆయన ఏదో కరెంట్ తక్కువ కొంటే మనోడు ఏందో మళ్ళీ జాచి పెట్టుకున్నాడు. అది మళ్ళీ అది అది ఇప్పుడు ఏమి మనం ఈ పులివెందుల కోర్టు లేదంటే కడప కోర్టు అయ్యి ఉంటే మనం ఏదో ఒకటి మార్పు ఏదో ఒకటి మనం చేస్తున్నాము. అది న్యూయార్క్ కోర్టు కదా, మనం ఏమి చేయలేము. అందుకోసము పరిస్థితి అది. కానీ మరి జైల్లో అయ్యాడు ఎట్టుంటాయి, ఏంది కథ? ఆహా, వేడి నీళ్ళు అవి వచ్చాయి కదా. ఓహో, ఫుడ్ అయ్యి మనం వాళ్ళు ఇచ్చింది తినాలంటావు. ఏం పెడతారు?
Italian toast, peanut butter, చీజా? బా అన్నకు పొద్దున్నే నాలుగున్నర కల్లా తలకాయ కూర కావాలండి బా, ఎటు చేయాలా? జరుగుతుందా? తన్నేట్టుగా ఉంటే ఎందుకులే స్వామి, తన్నించుకోవటం ఎందుకులే. కానీ అందులో వాళ్ళు కాలుతోనే కాలుతోనే దంతారు. చూశాను నేను కూడా కొన్ని వీడియోలు, అవి మనకు ఇన్ఫర్మేషన్ వచ్చానే నేను చూసి america జైలు ఎట్టుంటాయి ఏంది కథ కార్ఖానే అని. చొక్కాయలు కూడా బాగా గౌన్లు మాదిరి ఇది డాక్టర్లు వేసుకున్నట్టు వేస్తారు బా. అంటే ఈడ అపోలోలో చూసాను నాకు ఈ మధ్య ఒకరు పాడంబాల ఆయన పోయినా అపోలోలో అదే వేసుకోమన్నారు నైటీలు, అదే మామూలుగా ఆడవాళ్ళు వేసుకుంటారు కదా మాదిరి వేసుకున్నారులే, లూజు లూజుగా బాగానే ఉండదు, గాలి బాగా ఆడుతుంది, ఇబ్బంది లేదు. అన్నయ్య వార టైట్గా వేసుకుంటున్నాడు, ఆడైతే బాగా గాలి ఆడుతుంది. ఏసీలు ఉంటాయి కదా, ఆహా సెంట్రల్ ఏసీలు ఉంటే ఇబ్బంది లేదు, బాగానే ఉంటుంది. అదే ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆడేమన్నా మనం మీటింగ్లు పాడేమన్నా పెట్టుకోవచ్చా మనం మన పార్టీ సమావేశాలు అవి ఏమన్నా? అట్ట కాదు బా, మేము ఈ నుంచి టికెట్లు వేసుకొని వస్తాము, అన్న ఆదేశాలు ఇచ్చాడు కదా america కు రమ్మని. ఏదో ఒక జైల్లో మనకి ఏదన్నా మీటింగ్ పెట్టుకునేదానికి ఒక పదహైదు మంది ఇరవై మంది ఏదన్నా ఒక మీటింగ్ పెట్టేదానికి ఏమన్నా అవకాశాలు ఏమన్నా ఉంటాయా మనకేమన్నా? ఉంచుతారంటావు మెడలో? ఆహా, అట్టయితే మిలిటరీ చూసుకోవాల్సిందేనంటావు. ఆహాహా. అదే ఇప్పుడు మనం అంటే గతంలో చంచల్గూడ జైల్లో ఉన్నాము, మళ్ళీ ఈడీ కేసుల్లో ఈడీ కేసుల్లో మనం లోపలికైతే పోలా, ఈడీ కేసులో లోపల పోవాల్సి ఉంటే తిహార్కు పోవాల్సి వచ్చు. ఇప్పుడు ఏకంగా తిహార్ చూడకుండానే ఇంటర్నేషనల్గా చూస్తామా అనేది ఒకరు ఆలోచనగా ఉన్నాడన్నా. ఇప్పుడు నేననేది ఇప్పుడు నువ్వు అనేది బాగానే ఉన్నది స్వామి, మళ్ళా మొదటికొచ్చావే. రెండు వందల యాభై కోట్లు ఆయన ఏదో అవసరానికి పెట్టుకున్నాడులే అని చెప్తా ఉంటే షర్మిలాకి కూడదా లేదంటే విజయమ్మకి కూడదా అంటే ఇప్పుడు విజయమ్మకి ఇచ్చేట్టుకున్నది పరిస్థితే. తలా ఒక ఐదు వందలు పెరుక్కుంటారు, మిగతా అన్నకుండేది రెండు వందల యాభై ఆడ. ఆ రెండు వందల యాభై కూడా ఎగ్ పప్పులు ఎన్ని తింటాడో మరి, ఒక లారీకి తింటాడో లేదంటే ఏమన్నా కంటైనర్కి తింటాడో, మళ్ళా ట్యాబ్లెట్లు మాత్రలు పాటు తెచ్చుకోవాల్సి వచ్చే పనులు ఉన్నాయి. సరే నన్ను ఏమన్నా ఒకసారి వచ్చి చూడమంటావా? నేను ఎందుకంటే అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కాబట్టి ఒకసారి ఏమన్నా కాదు ఇంకొక మాట మనలో మన మాట ఏమన్నా Trump గారితో ఏమన్నా మాట్లాడితే ఏమన్నా ఈ కేసు ఏమన్నా హురవ ఏమన్నా కొలిక్కి వచ్చి ఏమన్నా మందలు అవుతుందంటావా?
Trump Trump గారితో నువ్వు మాట్లాడొద్దులే, నీకు ధైర్యంగా లే, నేను మాట్లాడతాలే, ఇబ్బందిలే. మనం మనం ఏమంటున్నాం, మనమేం కేసు కొట్టేయమని అవన్నీ ఏం చెప్పలేములే, అదేమి మనమేమి పులివెందుల పోలీస్ స్టేషన్ అదే ఆ కేసు కొట్టేయమన్నా కేసు కొట్టేసేదిలే. ఏమన్నా ఆ యొక్క ఖైదీలకు సంబంధించి అందరికీ లేకుండా ఏమన్నా మన అన్నకి ఏమన్నా సపరేట్గా ఒక రూమ్ ఇచ్చేట్టుగా అటు ఏమన్నా మాట్లాడదామా Trump గారితోనూ అని లే. సరే సరే జాన్సన్ కుక్ గారు, అయితే మరి మీ అమూల్యమైనటువంటి సమయాన్ని మాకు కేటాయించినందుకు, మీకు ఎన్నో పనులు ఉన్నాయా, ఎందుకంటే నీకు కూడా కొన్ని పనులు అప్పచెప్పినాం కాబట్టి. సరే సరే అయితే నేను వస్తా, దగ్గరలో వస్తా, కలుస్తా. సరే సరే ఓకే ఓకే, నమస్తే జాన్సన్ కుక్. ఇదేం కుదిరే మందం లేదులే.